దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదో. ఆ దేవుని తోడు పోగొట్టుకునే అవకాశం ఉంది. ఏమిటి అంటే నువ్వు తప్పుడు పనులు చేసినప్పుడు, పాపిష్టి పనులు చేసినప్పుడు దేవుడు చూడలేడు, తోడుగా ఉండలేడు. ఏ భయము లేకుండా నువ్వు నిర్భయంగా జీవించాలి ఆశపడుతున్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నట్లయితే బయట వాతావరణం ఏమైనా కావచ్చు, నీ ఉద్యోగంలో ఎంత అలజడి అయినా ఉండొచ్చు, నువ్వు వ్యాపారంలో ఎంత ఎత్తు పల్లాలైనా రావచ్చు, కుటుంబంలో ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, నీ శరీరంలో ఎన్ని బలహీనతలైనా ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ నిన్ను సృష్టించిన, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే ఏ భయము లేకుండా నిర్భయంగా జీవిస్తావు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న భయానికి విరుగుడు ఏమిటంటే దేవుడు నీకు తోడుగా ఉండడం. ప్రశ్న, దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఎంతమంది గుండెల మీద చేవేసుకుని చెప్పగలరు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు? దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడంటే నీతిగా జీవించే వాళ్లకు, యథార్థంగా జీవించే వాళ్లకు, పరిశుద్ధంగా జీవించే వాళ్లకు, తన బిడ్డలుగా జీవించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు.